పార్వతీపురం ప్రధాన రహదారిలోని ఓ రెడీమేడ్ వస్త్ర దుకాణంలో అగ్ని ప్రమాదం సంభవించింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో రెండు అంతస్తుల్లో ఉంచిన దుస్తులు కాలిబూడిదయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశాయి. అగ్ని ప్రమాదంతో సుమారు యాభై లక్షల విలువైన దుస్తులు దగ్ధమైనట్లు నిర్వాహకులు చెబుతున్నారు. జిల్లా అగ్నిమాపక అధికారి ఘటనా ప్రాంతాన్ని సందర్శించి ఆస్తి నష్టం విలువను అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని వెల్లడించారు. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో స్పందించడంతో చుట్టుపక్కల దుకాణాలకు మంటలు వ్యాపించకుండా నియంత్రించినట్లు వివరించారు.
తెల్లవారుజామున లక్కీ ఫ్యాషన్స్ అనేటటువంటి రెడీమేడ్ గార్మెంట్స్ తాలూకా షాప్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. వర్త్ ఆఫ్ the property, ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రాపర్టీ అనేది ఆ యజమానులు చెప్తున్న దాని ప్రకారంగా మనకి ఇంకా పూర్తిగా నిర్ధారితం కావాల్సి ఉంది. అయితే వాళ్ళు చెప్తున్నటువంటి ఆస్తి నష్టం సుమారుగా యాభై లక్షలు ఉంటుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే ఆస్తి నష్టం వివరాలను పూర్తిగా ఇంకా సమీక్షించిన తర్వాత పూర్తిగా దాని మీద ఒక అవగాహన అనేది వస్తుందని చెప్తున్నారు.